హలో, ఎలా ఉన్నారు? ఇవాళ మనం అరటి డొప్పలతో ఇడ్లీ తయారు చేసుకుందాం. డొప్పలు ఇలా తయారు చేసుకోవాలి అరటి ఆకుతో. మనం ఈ డొప్పలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ అరటి డొప్పలు తయారు చేసుకోవడానికి మధ్యలో స్టెమ్ తీసేయాలి. తీసేసి ఇలాగా స్టెమ్ తీసేయాలి. ఇదిగోండి, ఈ సైజు కట్ చేసుకోవాలి ఆకులన్నీ. చూడండి ఎలా చేసుకోవాలంటే, ఇక్కడ కట్, ఇక్కడ కట్, సేమ్ అలాగే ఈ సైడ్ కూడా సేమ్ డైరెక్షన్, ఇక్కడ కట్, ఇక్కడ. ఇప్పుడు ఇది ఫోల్డ్ చేసి చూడండి, ఇలా ఒక పుల్ల పెట్టుకోవాలి. సేమ్ అలాగే ఇది కూడా ఫోల్డ్ చేసి ఒక స్టిక్. చూసారా, డొప్ప తయారైంది. దీంట్లో మనం ఇడ్లీ పిండి వేసుకోవచ్చు. చూడండి, ఇలాగా అన్ని అరటి డొప్పలు తయారు చేసి పెట్టుకున్నాను. ఈ ఇడ్లీలన్నీ స్టీమ్ చేయాలి కాబట్టి నేను ఈ హోల్స్ ఉన్న ప్లేట్ తీసుకుని దాంట్లో పెట్టుకుంటున్నాను. మీ దగ్గర ఏమైనా స్టీమర్ ఉంటే కనుక ఆ స్టీమర్ ప్లేట్లో పెట్టుకోండి. ఈ డొప్పల్లో ఇలా పెట్టుకున్నాక మనం ఇడ్లీ పిండి వేసుకుంటాం. మీ ఇంటి దగ్గర ఏమైనా అరటి చెట్లు ఉంటే కనుక అరిటాకు తీసుకుని ఇలా డొప్పలు చేసుకుని ట్రై చేయండి. చూడండి, ఈ కడాయిలో నీళ్లు పోసాను. దీనికి హోల్స్ ఉన్నాయి కాబట్టి స్టీమ్ అవుతుంది. ఇది దీంట్లో పెట్టుకుంటున్నాను. దీంట్లో మనం ఇప్పుడు ఇడ్లీ పిండి వేసుకుందాం. ఇలాగా ఇడ్లీ పిండి వేసుకుని అన్నిట్లో ఇడ్లీ పిండి వేసుకున్నాను. కొంచెం కొబ్బరి, అన్నిట్లో కొబ్బరి వేద్దాము. పచ్చి కొబ్బరి ఇది, కొబ్బరి కోరు. తర్వాత మళ్ళీ ఇంకో లేయరు ఇడ్లీ పిండి వేసుకోవాలి.
శాండ్విచ్లా ఉంటుంది, మధ్యలో ఇడ్లీ, కొబ్బరి కూరు. ఇప్పుడు అన్నిట్లో వేసాము. ఇది స్టవ్ మీద సిమ్లో పెట్టుకోవాలి. ఇడ్లీ ఎలా ఉడికించుకుంటామో సేమ్ వే అలాగే ఉడికించుకోవాలి. స్టవ్ మీద పెట్టాను, మూత పెట్టాను. ఇప్పుడు స్టీమ్కి అది ఉడుకుతుంది. మనం ఇడ్లీలోకి ఇప్పుడు చట్నీ చేసుకుందాం. దాంట్లోకి వేయించిన పల్లీలు, కరివేపాకు, వెల్లుల్లిపాయ, కొబ్బరి, పుట్నాల పప్పు, పచ్చిమిరపకాయలు, సాంబార్ ఉల్లిపాయ. ఇది వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. సాంబార్ ఆనియన్ లేకపోతే కనుక ఒక చిన్న ఉల్లిపాయ, సగం ఉల్లిపాయ వేయండి. కొత్తిమీర, సాల్ట్, తగినంత సాల్ట్. ఇవన్నీ మనం గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం నీళ్లు పోసి గ్రైండ్ చేసుకోవాలి. చట్నీ గ్రైండ్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ సర్వింగ్ బౌల్లోకి తీసి ఆవాలు, జీలకర్ర, ఇంగువ పోపు వేద్దాం. ఇడ్లీ ఉడికిందా లేదా మనం ఇలా ఒక స్పూన్ పెట్టుకుని చూసుకోవచ్చు. ఏమీ అంటుకోకపోతే ఉడికిందనమాట. ఈ ఇడ్లీ ఉడికిపోయింది. మనం ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకోవచ్చు.
ఈ మెత్తటి ఇడ్లీ అరిటాకు ఫ్లేవర్తో చట్నీతో నంచుకుని తింటే ఉంటుంది, నోట్లో కరిగిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. Okay, bye.